హాయ్ అండి. ఇంకా అంతటా అన్ని ఊర్లలో ఎంగిలి పూల బతుకమ్మ కోలాహలం అయితే మొదలైందండి. ఎవరింటి ముందు చూసినా వాకిళ్ళు శుభ్రం చేసి చక్కగా అలికి ముగ్గులు పెడుతున్నారండి. ఇంకా నేనైతే ఊరికి వెళ్ళానండి. ఇంకా అక్కయ్యతో కలిసి వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాను. వాళ్ళ వాడకట్టులో ఇక్కడ వెంపల చెట్టు నాటి చక్కగా అలికి ఇంకా ముగ్గులు అయితే పెడుతున్నారండి. ఇంకా బతుకమ్మ ఆడుకోవడానికని తెలియని వారు ఎవరైనా ఉంటే తెలుసుకుంటారని షూట్ చేశానండి. ఇంకా నేనైతే మా ఊర్లో బతుకమ్మ పండుగ ఆడే దగ్గరికి అయితే వచ్చేసానండి. ఇంకా బతుకమ్మలన్నీ ఇలా ఉన్నాయండి. చక్కగా బతుకమ్మలకు దండం అయితే పెట్టుకున్నానండి. ఇంకా పిల్లలు పెద్దలు అందరం కలిసి ఇంకా బతుకమ్మ పాటలు అయితే వేసుకొని చక్కగా ఆడుతూ పాడుతూ ఎంజాయ్ చేస్తున్నామండి. ఇంకా ఎంగిలి పూల బతుకమ్మ శుభాకాంక్షలు అండి మీ అందరికైతే. పెద్దమావాస్య పెద్దల అమావాస్య అని పితృదేవతలకు నమస్కారం చేసుకొని ఇంకా ఎంగిలి పూల బతుకమ్మ అయితే స్టార్ట్ చేసామండి. ఇంకా ఎంగిలి పూలు వేయడానికి వెంపల చెట్టు నాటి ఆవు పేడ అలికి ముగ్గులు అయితే పెట్టారు కదండి. ఇంకా కోలాహలంగా కోలలు బతుకమ్మలు ప్రసాదాలు అన్నీ తీసుకొని బతుకమ్మ ఆడే చోటకైతే వచ్చేసామండి. ఇంకా మా ఊర్లో బుధవారం సంత కావడంతో అన్నీ సదురుకొని ఎక్కడి వాళ్ళు అక్కడికి చేరుకునేదాకా మేమైతే ఇంకా ఆడుకోవడానికైతే చాలా టైమే పట్టిందండి. ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయాక నిదానంగా ఇంట్లో పనులన్నీ చేసుకొని ఇంకా శుభ్రంగా భోజనాలు కూడా చేసేసి వచ్చే బతుకమ్మలు తీసుకొని అయితే బతుకమ్మలు కోలలు ప్రసాదాలు అన్నీ తీసుకొని బతుకమ్మ ఆడటానికైతే వచ్చామండి. ఇంకా బతుకమ్మ ఆడటం వల్ల చాలా మంచి ప్రయోజనాలు ఉన్నాయండి. గుడ్ హెల్త్ లభిస్తుందటండి. ఇంకా చప్పట్లు కొట్టడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ అవుతుందటండి. ఇంకా మనము చప్పట్లు అందరము ఒకేసారి కొడతాం కదండి. అలా చప్పట్లు చరచడం వల్ల ఇంకా బ్లడ్లో అన్ని నరాలు ప్రేరేపితమై చక్కగా బ్లడ్ సరఫరా అవుతుందటండి. ఇంకా ఇట్లా చేయడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదటండి. ఇంకా పెద్దవాళ్ళందరూ ఉండడంతో ఫస్ట్ అయితే నిదానంగా ఆడే ఆటలు ఆడుకుందామని బతుకమ్మ పాటలు పెట్టుకొని చప్పట్లు చరుస్తూ నిదానంగా ఒక 3-4 పాటలకైతే స్టెప్పులు వేసామండి. ఇంకా ఎందుకంటే చప్పట్లు కొట్టడమే చాలా మంచిది కదండి, అందుకోసమని. ఇంకా అందరూ ఒక చోట చేరి ఆడడం వల్ల మనసుకి ప్రశాంతత చేకూరుతుందండి. బాడీ కూడా రిలాక్స్ అవుతుందండి. టెన్షన్స్ అన్నీ మటుమాయం అవుతాయండి. ఇంట్లో ఎన్ని టెన్షన్స్ ఉన్నా కానీ ఇలా నలుగురం ఒక చోట చేరి ఇంకా ఎంజాయ్ చేస్తూ చప్పట్లు కొడుతూ ఆడుతూ ఉంటే నువ్వంటే నువ్వు అన్నట్టుగా ఒకరికంటే ఒకరం చప్పట్లు గట్టిగా చరుస్తూ ఆడుకోవడం వల్ల ఇంకా మనసు అయితే చాలా రిలాక్సేషన్కు గురవుతుందండి. మనసులో ఉన్న టెన్షన్స్ అన్నీ మటుమాయమైపోయి చాలా ఎనర్జీ వస్తుందండి. ఇంకా ఏ హాస్పిటల్ పనిచేయవండి, అంత శక్తి అయితే వస్తుందండి. ఇంకా మందు బిళ్ళలకు కూడా తగ్గని జబ్బులు కూడా ఇలా నలుగురం ఒక చోట చేరి ఎంజాయ్ చేయడం వల్ల చాలా చక్కగా మానసిక ప్రశాంతత అయితే చేకూరుతుందండి. ఇంకా నన్ను కూడా ఆటలోకి రమ్మని పిలుస్తున్నారండి. ఇంకా ఎంతసేపు వీడియో షూట్ చేస్తావు, ఎవరికైనా ఇచ్చి నువ్వు కూడా వచ్చే అన్న తర్వాత ఇంకా నేనైతే పిల్లలకి ఇచ్చి నేను కూడా ఆటలో చేరిపోయానండి. ఇంకా చక్కగా వాళ్ళందరితో కలిసి ఎంజాయ్ చేశానండి. ఇంకా చప్పట్లు చరిచాను. ఇంకా వాళ్ళు ఎలా చేస్తే అలా చక్కగా ఆట అయితే ఆడుకున్నామండి. ఒకరినొకరు చూసుకుంటూ ఎలా చేస్తే అలా చేసుకుంటూ ఇంకా ఎంజాయ్ అయితే చేస్తున్నామండి. ఇంకా ఒకరికన్నా ఒకరం గట్టిగా చప్పట్లు కొడుతున్నామండి. ఇంకా బాడీ చక్కగా రిలాక్స్ అవుతుంది, టెన్షన్స్ అన్నీ మటుమాయమవుతున్నాయండి. ఇంకా ఆడటం వల్ల కొత్త ఎనర్జీ వస్తుందండి. ఇంకా ఒళ్ళంతా కదలడం ద్వారా బాడీ కూడా జనరేట్ అవుతుందండి. రక్తం ఉత్తేజపరిచి ఆయుర ఆరోగ్యాలు చేకూరుతాయండి. ఇంకా బతుకమ్మ అంటే పూల పండగ అని అన్ని రకాల పూలు తెంపడం వల్ల బాడీలో స్పర్శ, పూలు తెంపడం వల్ల వచ్చే స్పర్శతోని ఇంకా పూలు తెంపుతూ ఉంటే ఆ పూలకు ఉన్న ఆ పదన మనకు తెలియకుండానే మన వేళ్ళలోంచి బాడీలోకి పోయి మనకు మంచి ఆరోగ్యాన్ని అయితే చేకూరుస్తుందండి. అందుకేనండి ఇంకా దేవునికి తెంపడమైనా ఈ పూలు పెట్టడం అనేది సాంప్రదాయం అలా వచ్చిందండి. మనం పూలు తెంపడం వల్ల ఒక్కొక్క పువ్వు తెంపుతూ ఉంటే మనకు ఒక్కొక్క రకమైన ఆరోగ్యాలు చేకూరుతాయండి. ఆ పువ్వులు తెంపేటప్పుడు వచ్చే ఆ పువ్వులకున్న ఆ పదనతోని అందుకోసమని ఈ భక్తి పేరుతో పువ్వులు తెంపాలని, దేవుళ్ళకు పెట్టాలని అట్లా వెనకటి నుండి పెద్దలు చాలా చాలా మంచి మంచి పద్ధతులు అయితే పాటించారండి. ఇంకా బతుకమ్మ అంటే పూల పండుగ అని అంటారు కదండి. ఇంకా మేమైతే అందరము చక్కగా ఆడుతూ ఎంజాయ్ చేస్తున్నామండి. ఇంకా వచ్చే వాళ్ళు వస్తున్నారండి నిదానంగా. ఇంటి దగ్గర పనులన్నీ చక్క పెట్టుకొని ఇంకా కొంతమంది అయితే వచ్చి జాయిన్ అవుతున్నారండి. ఇంకా అందరూ ఎక్కువ మంది వచ్చిన తర్వాత అయితే ఆట భలే సరదాగా అనిపించిందండి. ఇంకా అంతవరకు దాకా అయితే పెద్దలు ఉన్నంతసేపు ఇంకా నిదానంగా వాళ్ళకి సహాయంగా ఇంకా వాళ్ళ మనసు కూడా నొప్పించకుండా చక్కగా వాళ్ళతో కలిసి ఆడుతూ పాడుతూ ఎంజాయ్ చేసామండి.
ఇంకెందుకంటే అన్ని రకాల ఆటలు ఆడాలి కదండి. ఎప్పుడు కోలలు హుషారెత్తిన పాటలే కాకుండా ఇలా నిదానంగా ఉండే పాటలు, ప్రశాంతంగా ఉండేటి, మనసుకు ఆహ్లాదకరాన్ని ఇచ్చే ఆటలు కూడా ఆడాలి కదండి. ఇంకా ఇలా బాడీ కదలడం వల్ల మనం తెలియకుండానే అన్ని రకాల బాడీ మొత్తం కదిలిపోతుంది కదండి. ఏ ఎక్సర్సైజులు చేయకుండానే ఇలా ఆడుతూ పాడుతూ కూడా మనం ఇది ఒక రకమైనటువంటి ఎక్సర్సైజేనండి. ఇంకా మొత్తం నరాలు మొత్తము అన్నీ చక్కగా జనరేట్ అవుతాయండి. బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంది. మనకు తెలియకుండానే మనం ఆడుతూ పాడుతూ ఆరోగ్యాన్ని అయితే పెంపొందించుకోవచ్చండి. ఇంకా అందరూ ఊర్లకు వెళ్ళారు కదండి. వాళ్ళ పెద్ద అమావాస్య పెద్దలకు బియ్యం ఇవ్వడం అంటే ఇంకా కొంతమంది అయితే వచ్చారు, కొంతమంది అయితే రాలేదు. ఇంకా కొంతమంది ఎక్కడ వాళ్ళు అక్కడే ఎవరింటి ముందు వాళ్ళే గ్రూపులు గ్రూపులుగా ఆడుకుంటున్నారండి. ఇంకా కొందరైతే ఇంటి దగ్గర ఆడి పంపేసి ఇంకా మళ్ళీ ఇక్కడ వచ్చి జాయిన్ అయ్యారండి. ఇంకా ఆ బ్యాచ్ వచ్చిన తర్వాత అయితే రచ్చ రచ్చ అయిందండి. ఇంకా ఊపులే ఊపులు, బాగా ఎనర్జీగా ఉంటుందండి. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత అయితే ఇంకా ఈ వీడియో చూసిన వారందరూ ఇంకా మళ్ళీ ఆ వీడియో కూడా పెడతానండి. ఇంకా దీంట్లో కూడా ఉంటాయి కొన్ని ఎంజాయ్ చేసే డ్యాన్సులు, హోరెత్తించే పాటలు. ఇంకా నేను మళ్ళీ ఆ వీడియోలో కూడా పెడతానండి. అవి ఇంకా చాలా హుషారుగా ఊపుగా ఉంటాయండి. ఇంకా వీళ్ళైతే అందరూ వాళ్ళ ఇంటి దగ్గర బతుకమ్మలు ఆడి, ఇంకా మా సందులో వాళ్ళేనండి వాళ్ళంతా. ఇంకా బతుకమ్మలు ఆడి అక్కడనే పంపేసి ఇంకా మామూలుగా కోలాలు పట్టుకొని అయితే వస్తున్నారండి. ఇంకా ఇక్కడ ఆడి పాడి ఎంజాయ్ చేద్దామని చెప్పేసి అయితే ఇంకా ఎంగిలి పూల బతుకమ్మ అయితే ఇలా చక్కగా సాగుతుందండి. ఇంకా మా ఊర్లో అయితే, ఇంకా మీ ఊర్లో ఎలా సాగుతుందండి? ఇంకెక్కడ వాళ్ళు అక్కడే చూడ్డానికి వచ్చిన వాళ్ళందరూ పెద్దలు కూర్చొని అయితే ఉన్నారండి. Thank you friends. Manu care of Seenu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేయండి. ఉంటానండి. మీరు చేసే సబ్స్క్రైబ్స్, మీరు చూసే వ్యూస్ వల్లనే నాకు ఇంకో కొత్త వీడియో పెట్టడానికి చాలా ఎనర్జీ అయితే వస్తుందండి. ఇంకా చాలా బాగా అనిపిస్తుందండి మీ వ్యూస్ను, మీ సబ్స్క్రైబ్ను చూస్తూ ఉంటే. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends. ఇంకా జోరెత్తించే పాటలతో మళ్ళీ మరొక వీడియోలో కలుద్దామండి. ఇంకా ఈ వీడియో కూడా చూసి ఎంజాయ్ చేయండి. చూడండి ఎంత చక్కగా ఆడుతున్నామో, బాడీ చూడండి ఎలా కదులుతుందో.
చాలా చక్కగా ఎక్సర్సైజ్ అయితే అవుతుందండి. నాకైతే చూడండి ఎంత చెమటలు వచ్చేసాయో. ఇంకా కొద్దిసేపు ఆడాను కదండి, చూసారా చెమటలు ఎలా వస్తున్నాయో. ఒక 2-3 పాటలకైతే నేను ఆడానండి. ఇంకా తర్వాత అందరూ వాళ్ళే ఆడుతుంటే నేను షూట్ చేస్తున్నానండి. ఇంకా మా ఊర్లో అయితే ఎంగిలి పూల బతుకమ్మ ఇలా అయిందండి. మీరందరూ ఎలా చేసుకున్నారు ఫ్రెండ్స్? అందరూ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా చాలా పాటల మీద, హోరెత్తించే పాటల మీద చక్కగా ఉర్రూతలూగించే డ్యాన్స్లు అయితే చేశారండి. ఇంకా మళ్ళీ వచ్చే వీడియోలు కూడా ఇంకా చాలా హుషారుగా ఉంటాయండి. వాటిని కూడా చూసి ఎంజాయ్ చేయండి. ఇంకా బతుకమ్మ పండుగ వరకు ఇలాగే అండి. ఒక్కొక్కసారి అయితే అర్ధరాత్రి కూడా అవుతుందండి. ఇంకా మనకు అక్కడ ఊపందుకున్న తీరండి. ఇంకా చేద్దామంటే చేయడమే, ఎంత సమయమైనా చూసుకోమండి. ఇంకా చక్కగా అందరం ఆడుతూ పాడుతూ ఎంజాయ్ చేస్తామండి. ఇంకా మా ఇంట్లో వాళ్ళు కూడా అందరూ చాలా సపోర్ట్ చేస్తారండి. ఇంకా ఈ పండగలప్పుడైతే ఆడబిడ్డల పండుగ అని, తెలంగాణ పండగ అని చెప్పి బతుకమ్మ పండుగ తెలంగాణ పెద్ద పండుగ కదండి. ఉంటానండి.